హాయ్ అండి, దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారం. అన్నపూర్ణాదేవి అమ్మవారికి క్షీరాన్నాన్ని ప్రసాదంగా చేసి నివేదిస్తారు. ఇప్పుడు ఆ ksheerannam ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకుని కాసేపు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్ వేసి కాసేపు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని వాటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని నాలుగు కప్పుల నీళ్లు వేసుకుని ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసుకుని కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు అన్నం ఉడికిన తర్వాత దాంట్లోకి అర లీటర్ ఆవు పాలను వేసుకోవాలి. అదంతా ఒకసారి కలుపుకోవాలి. ఆ పాలలో అన్నాన్ని కాసేపు ఉడికించుకోవాలి. అది ఉడికిన తర్వాత ఒక కప్పు బెల్లం దాంట్లో వేసుకోవాలి. అదంతా బాగా కలుపుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసి ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసి అదంతా కలుపుకుంటే ksheerannam రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి అమ్మవారికి ప్రసాదంగా నివేదించండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.